డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అన్నంపల్లి గ్రామంలో జరిగిన సాయిబాబా వారి శత జయంతి వేడుకల్లో అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మద్దూరి బాలయోగి ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుతో కలిసి కేక్ కటింగ్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ గంటి సురేష్ మాట్లాడుతూ ప్రేమ, సేవ, పరమాత్మని సమాజానికి ఎలుగెత్తి చాటారని తెలిపారు. బాబావారు చేసిన త్రాగునీటి సేవలు, వైద్య సేవల ద్వారా చేసిన సేవలు మరువలేనివని అన్నారు. నేటికి ఆ సేవలు కొనసాగటం బాబా దయవలనే అని తెలిపారు. ఇన్ని సేవలు అందించిన సాయిబాబా వారి జయంతి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం వారి పట్ల గౌరవానికి నిదర్శనమని ఎంపీ హరీష్ బాలయోగి కొనియాడారు. ఈ కార్యక్రమంలో AndhraPradesh corporator association H195 Amaravati Konaseema జిల్లా అధ్యక్షులు శీలం నరసింహశెట్టి తదితరులు పాల్గొన్నారు.
ఆవాహనం ఆవాహనం సమర్పయామి.
నమః. ఓం శ్రీ సాయి లోకనాథ
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహనం ఆవాహనం సమర్పయామి.
రాష్ట్రం ఏ విధంగా, రాష్ట్రమే కాదు మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు కూడా, ఆయన కూడా వచ్చి లేదు ఈ వేడుకలని మనము కేంద్రంలోని కూడా అన్ని చోట్ల కూడా మనం చేయాలి. అలాగే రాష్ట్రానికి అయితే మాత్రం మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆయన కూడా లేదు ఇది రాష్ట్రం అంతా కూడా మనం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం, అలాగే ప్రతి నియోజకవర్గంలోని కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేసిన అడ్మినిస్ట్రేషన్కి అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుకున్నాం.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలు ఈ రోజున మా గ్రామం అయిన లక్ష్మీదేవిలంకలో మేము అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి నిశ్చయించుకున్నాం. అది ఆ బాబా గారు మాకు ఇచ్చిన కృప. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈరోజు శ్రీ మన ముమ్మిడివరం ఎమ్మెల్యే గారైన దాట్ల బుచ్చిబాబు గారు, అలాగే మన పార్లమెంట్ సభ్యులు హరీష్ బాలయోగి గారు, గంటి హరీష్ బాలయోగి గారు, అలాగే
దండం తీసింది.
మిగిలిన అధికారులు, అనధికారులు, అలాగే రాజకీయ నాయకులు కూడా విచ్చేశారు. వీళ్ళందరూ రావడానికి ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వం ఈ వేడుకను రాష్ట్ర పండుగగా జరుపుకోమని వాళ్ళకి కలెక్టర్ నుంచి ఆదేశాలు రావటం, అలాగే ఆ విధంగా మన కార్యక్రమానికి వారు విచ్చేశారు. వాళ్ళ యొక్క ఉపన్యాసాల్లో కూడా మేమందరం కూడా సాయి భక్తులమని చెప్పుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఆ విధంగా చెప్పుకున్నందుకు మాకు చాలా సంతోషం. వారికి పేరు పేరున ధన్యవాదాలు వచ్చిన వారందరికీ. సాయిరాం.
జై సాయి.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవ మహోత్సవ సందర్భంగా ఈరోజు అన్నంపల్లి గ్రామ పంచాయతీ శివారు లక్ష్మీదేవి లంక అనే గ్రామంలో.